ఈ బడ్జెట్లో ఈ ట్యాక్సేషన్లో అందరూ కన్ఫ్యూజ్ అయిపోతున్నారు. అపోజిషన్కి కూడా తెలియని లూప్ హోల్స్. అందుకనే ఈరోజు అపోజిషన్ రోజు వీక్ అయికుంటూ వస్తుంది, రాష్ట్రంలో కానీ దేశంలో కానీ. బాగా ఇన్ఫ్లుయెన్స్ ఉన్న రాజకీయ నాయకుల్ని ఐదు కేసులు పెట్టి వాళ్ళని లొంగదీసుకుంటున్నారు. ఉదాహరణ, నేను ఢిల్లీ ఎలక్షన్ గురించి ఇంతవరకు మాట్లాడలేదు పూర్తిగా. Kejriwal, Manish Sisodia five different ministry చేసిన సత్యేంద్ర జైన్ ముగ్గురిని జైల్లో పెట్టారు. వాళ్ళ నీతి పరులు అనడం లేదు నేను, వారికంటే వంద రెట్లు వెయ్యి రెట్లు అవినీతి చేసి అడ్డంగా దొరికిపోయిన వాళ్ళ మీద కేసులు బుక్ అవ్వట్లేదు, ఇన్వెస్టిగేషన్స్ సంవత్సరాలు నడుస్తున్నాయి. ఈ లోపున వాళ్ళ ద్వారా వందలు వేలు కోట్లు రాష్ట్రంలో దేశంలో ఉన్న పార్టీలకి డైరెక్ట్గా వెళ్ళిపోతున్నాయి. నేను దాని గురించి ఒక బుక్ రాయాలా? కోర్టులు ఆశ్రయిస్తే తీర్పులు రావట్లేదు. ఇది ఎంత ఘోరం అంటే ఊహకి అతీతం. ఇప్పుడు నాకు పూర్తిగా అర్థమైంది కనుక మాట్లాడుతున్నాను. ఆరు మానభంగాలు ఎంత ఘోరంగా జరుగుతుంది అంటే ఊహించలేము. రిపోర్ట్ చేయడానికి కూడా మీడియాలో ఒకటి రిపోర్ట్ చేయబోయేసరికి వంద మానభంగాలు జరుగుతున్నాయి. ఒక్క హత్య ఇన్వెస్టిగేషన్ కాకముందు వంద హత్యలు జరుగుతున్నాయి. నిన్న నేను చదివిన మూడు విషయాలు. ఒకటి, ఇక్కడ సంగారెడ్డిలో పది మంది అడ్డగా నరికి పడేశారు, కాల్చేశారు. ఒకవేళ ఆ ఇన్వెస్టిగేషన్ నిజమైతే, ఆ రిపోర్ట్ నిజమైతే, పెళ్ళైన అమ్మాయిని అబ్బాయి పాత బాయ్ ఫ్రెండ్ ఇంకా వేధింపులతో.